Hello అండి, హాయ్ అందరికీ నమస్తే. Welcome to kitchen and children channel. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదండి. అవునండి, ఈరోజు రెసిపీ వచ్చేసి mamidikaya turumu నిల్వ పచ్చడి. ఈ mamidikaya turumu నిల్వ పచ్చడి చాలా ఈజీగా సింపుల్గా కాలేజీ పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ సింపుల్గా ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఇలా 5 మామిడికాయలతో మామిడికాయ తురుము నిల్వ పచ్చడి చేసుకుంటే ఒక 3 నెలల వరకు మనకు నిల్వ ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, mamidikaya turumu నిల్వ పచ్చడి చూసేద్దాం పదండి. నేను ఇక్కడ mamidikaya turumu నిల్వ పచ్చడి కోసం 5 మామిడికాయలని తీసుకున్నాను. ఇవి పైన మాగినట్టు ఉన్నాయి కానీ లోపలేమో పచ్చిగానే ఉన్నాయి. పైన మచ్చలు కూడా ఉన్నాయి కానీ లోపలేమో మచ్చలు లేవండి. చాలా బాగా ఉన్నాయన్నమాట మామిడికాయలు అనేవి. ఇలా 5 మామిడికాయలు తీసుకొని బాగా వాష్ చేసి వాటిపైన తేమ లేకుండా బాగా తుడుచుకోవాలన్నమాట. తుడుచుకున్న తర్వాత వాటిపైన ఇలా పీల్ తీసుకోవాలి. ఇలా అన్నింటినీ పీల్ తీసుకోవాలి. చూడండి, పైన మాగినట్టు ఉన్నాయి కానీ నాకు లోపల మాగలేదు. ఇలా అన్నింటినీ పీల్ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పీల్ తీసుకున్న మామిడికాయల్ని ఇప్పుడు మనం తురుముకుందాం. మనం పెద్దగా కావాలనుకుంటే పెద్దగా తురుముకోవచ్చు, కొంచెం సన్న తురుము కావాలంటే సన్న వాటితో తురుముకోవచ్చు. మామిడికాయలు అనేవి కొంచెం పెద్దగా తురుముకుంటేనే మంచిది. ఎందుకంటే మనం అన్నంలో కలుపుకొని తినేటప్పుడు మామిడికాయలు అనేవి కొంచెం పంట కింద పడితే పుల్ల పుల్లగా బాగుంటుంది కాబట్టి. చూడండి, నేను అన్నిటినీ ఇలా తురుముకున్నాను. ఇలా తురుముకున్న వాటిని పక్కన పెట్టుకోవాలి. చూడండి, నేను ఇక్కడ చిన్న గిన్నె తీసుకున్నాను. 5 కప్పుల మామిడికాయల తురుము వచ్చింది నాకు ఇక్కడ. 4 కప్పుల మామిడికాయల తురుముకు 1 కప్పు కారం, 3/4 కప్పు సాల్ట్ని వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఆ లెక్కన నాకు 5 కప్పుల మామిడికాయ తురుము వచ్చింది కదా, నేను 1 కప్పు వేసి కొంచెం వేసాను. చూడండి, 1 కప్పు కారం వేసాను, 1/4 కప్పు మళ్ళీ కొంచెం కారం వేసాను. అలాగే 1 కప్పు సాల్ట్ను వేసుకున్నాను. ఈ సాల్ట్ వచ్చేసి ఎండలో ఆరబెట్టి కల్లుప్పును మిక్సీ పట్టానండి. అలా వేసుకుంటే మనకు ఊరగాయ అనేది కొద్దిగా మంచిగా బాగుంటుందనేసి. 2 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మెంతులు దోరగా వేయించుకొని పొడి చేసుకున్నటువంటి ఆవపిండిని ఇందులో వేసుకుంటున్నాను. నాకు రెండు స్పూన్ల ఆవపిండి వచ్చింది నాకు. ఆ ఆవపిండిని కూడా వేసుకొని అంతటిని బాగా కలుపుకోవాలి. చూడండి, అంతటిని బాగా కలుపుకోవాలి.
ఇలా అంతటినీ కలుపుకున్న తర్వాత మనకు ముద్దలాగా వచ్చేసింది చూడండి. అంతా పైకి వచ్చేసిన మామిడికాయ తురుము అంతా కూడా కారంలో బాగా కలిసిపోయింది. ఇలా కలిసిపోయిన వాటిని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టి కడాయిలో 1 కాలు ఆయిల్ వేసుకోవాలి. మనం కారం ఎంత వేసుకున్నామో ఆయిల్ కూడా అంతే వేసుకోవాలి. ఈ ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. చూడండి, బాగా వేడి అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి 2 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 20 వెల్లుల్లిని వేసుకోవాలి. వెల్లుల్లి వేసే క్లిప్పు మిస్ అయింది, అందుకే చెప్తున్నాను. ఒక 10 ఎండుమిర్చిని కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. మనం వేడిగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసాం కదా, ఆ వేడికే ఇవన్నీ వేగిపోతాయి. ఇలా కొద్దిసేపు వేయించుకున్న తర్వాత పచ్చికరివేపాకును వేసుకోవాలి. పచ్చికరివేపాకును కూడా వేసుకొని బాగా వేయించుకోవాలన్నమాట. ఆ వేడికే ఇవన్నీ కూడా వేగిపోతాయి. మనం మంట పెట్టాల్సిన అవసరం లేదు. చూడండి, కొద్దిసేపు వేగాక 1 టేబుల్ స్పూన్ ఇంగువను వేసుకోవాలి. ఇంగువను కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. చూడండి, ఆ వేడికే ఇవన్నీ కూడా వేగిపోయాయి. వేగిపోయినాక పూర్తిగా చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లారనిచ్చాక చూడండి, ఇలా ఉంటుంది మన పోపు అంతా కూడా. ఆ పోపును అంతటిని తెచ్చుకొని ఈ మామిడికాయ తురుములో వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఆయిల్ ఏమీ ఎక్కువ లేకుండా మనం ఈ రేషియోలో చేసుకుంటే mamidikaya turumu pachadi అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మనం తినేటప్పుడు ఎక్కువ ఆయిల్ లేకుండా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. మనం ఇలా కలుపుకున్న తర్వాత 1-2 రోజులు బయట పెట్టేసి మళ్ళీ కలుపుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2-3 నెలల వరకు నిల్వ ఉంటుంది. చూడండి, mamidikaya turumu pachadi అంతా కూడా కలిపిన తర్వాత ఇలా ఉంది. ఆయిల్ కూడా పెద్దగా లేదు కదండి, ఎక్కువ ఆయిల్ కూడా వేయలేదు నేను. ఇలా కలుపుకున్న తర్వాత 2-3 రోజుల తర్వాత ఊరి ఉంటుంది. మనకు ఆయిల్ అంతా కూడా మామిడికాయ తురుముకు పట్టి ఉంటుంది. చూడండి, mamidikaya turumu pachadi అనేది రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి, mamidikaya turumu pachadi వేసుకొని తింటే ఉంటుంది. మా పిల్లలు నాకు పెట్టుమ్మా నాకు పెట్టుమ్మా అని నేను కలిపేటప్పుడే వచ్చేసారండి. ఈ mamidikaya turumu pachadi అన్నంలోకే కాదండి, పప్పులోకి, ఉప్మాలోకి, ఇలా దేంట్లోకైనా కూడా తురుము పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మనం పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేకుండా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. కాలేజీ పిల్లల దగ్గర నుంచి ఈ తురుము పచ్చడిని ఎవరైనా చేసేసుకోవచ్చు అండి. 5 మామిడికాయలు ఉంటే చాలు, ఇలా తురుము పచ్చడి 3 నెలల వరకు తినవచ్చు మనం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఆదరించండి. ఇలా మంచి మంచి వీడియోస్ మీకు అందిస్తాను. Thank you for watching.